నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
పరిపాలన అంటే ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఒక అర్థం ఉండేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన అనే ఒక అంశం, పరిపాలన అంటే అర్థం కాని ఒక అంతుపట్టని రహస్యంలా అటు రాజకీయ విశ్లేషకులు అయితేనేమి, ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతేనేమి, ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో భాగస్థులైనారో ప్రతి ఒక్కరికి ఒక అర్థం కాని అంశంగా మారిపోయింది. అసలు ఏంది పరిపాలన అంటే ఏంది, మాకు ఒకసారి తెలియజేస్తారా?
నీకు జగన్మోహన్ రెడ్డి పరిభాషలో చెప్పమంటావా, రాజ్యాంగ పరిభాషలో చెప్పమంటావా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మేము ఈ అంశం అడిగాము. సో జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత పరిపాలన అంటే ఏంది, ఒక ట్రెండ్గా మార్చాడా లేదా అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి మార్చిన ట్రెండ్ ఒక 31 అంశాలు చెప్తాను నేను.
ఓకే, చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ఏమంటుండంటే, పరిపాలన అంటే చేపలు అమ్మడం, పరిపాలన అంటే చికెన్ అమ్మడం, పరిపాలన అంటే మటన్ అమ్మడం, పరిపాలన అంటే సినిమా టికెట్లు అమ్మడం, పరిపాలన అంటే బూతులు మాత్రమే మాట్లాడటం, తర్వాత పరిపాలన అంటే మాట్లాడిన ప్రతి ఓడిని జైల్లో పెట్టడం, పరిపాలన అంటే అడ్డదిడ్డమైన వాదం చేయడం, పరిపాలన అంటే ఏం చెప్పాడు, కులం చూడం మతం చూడం అని ఒకే కులానికి 1000కి పైగా పెద్ద పోస్టులు ఇచ్చుకోవడం. అది ఆయన దృష్టిలో పరిపాలన అంటే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి యొక్క దృష్టిలో పరిపాలన అంటే. పరిపాలన అంటే గతంలో ఏం చెప్పాడు మనోడు, సిపిఎస్ ఒక వారం రోజుల్లో రద్దు అని చెప్పి 100 వారాలైనా తెలియక ఆమె ఇచ్చాం క్షమించండి అని సకల శాఖల మంత్రి బిజ్జల దేవుడు తెలియక హామీ ఇచ్చాము క్షమించండి అని బొంకడం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పరిపాలన అంటే చెప్తున్నా నేను, నా భాష కాదు నాయన. పరిపాలన అంటే పోలవరం 2021 డిసెంబర్కి పూర్తి చేస్తాం అని ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఏం చెప్పారు, రాసుకో, నెల్లూరు ఉన్నాడు కదా అనిల్ కుమార్ యాదవ్, పర్సెంటా అర పర్సెంటా అన్నయ్యా రాసి పెట్టుకో అన్నాడు.
పర్సెంటా, అర పర్సెంట్?
ఎటు పోయిండో కూడా తెలియదు. తర్వాత కాంబాబు రాంబాబు శ్యాంబాబు అని ఒకడు ఉన్నాడు అంబటి, ఆడొచ్చి ఎప్పుడు అవుద్దో తెలియదు పోలవరం. ఇంకెందుకురా మీరు మంత్రులుగా ఉండి నాకటానికే? చూడండి, పరిపాలన అంటే ఏం చెప్పిండు ముందు ఆయన చెప్పింది జగన్మోహన్ రెడ్డి, ప్రత్యేక హోదా కోసం యుద్ధం చేస్తా అని బీరాల పలికి ఇప్పుడు మియావ్ మియావ్ అంటూ కేంద్రం కాడ కాళ్ళు పట్టుకుంటున్న పోయి, మీరేమన్నా చేయండి మహాన్ ప్రభు, నన్ను ఈడీ సిబిఐ కేసుల నుంచి కాపాడండి, రాష్ట్రానికి ఏం చెప్పినా పర్వాలే, నన్ను ఒక్కన కాపాడండి. వాడు ఒక్కడ బాధ రాష్ట్రానికి బట్టి.
తర్వాత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పిండే లేదా? ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని గొప్పలు చెప్పుకొని అసెంబ్లీలో నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, 10thలో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్ అన్నాడుగా. పేపర్ చూసి ఎందుకు చదువుతున్నావా? పేపర్ చూసుకొని తెలుగు కూడా చదవటం రావటం లే. అందువల్ల కనీసం అంకెల మీద కూడా అవగాహన లేదా మనిషికి. తర్వాత పరిపాలన అంటే అమరావతికి మద్దతు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నా ఇక్కడ అని రైతులను ఘోరంగా మోసం చేసిండుగా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. ఇంకోటి చెప్తాను నాన్న, పరిపాలన అంటే ప్రజలను దారుణమైన గోతులున్న రోడ్లపై ప్రయాణింపజేయడం. నా మాట కాదు, జగన్మోహన్ రెడ్డి మాట. గోతులున్న రోడ్ల మీద చావండ్రాని. పరిపాలన అంటే రోడ్లు వేయలేకపోవడం, అడిగితే అరెస్ట్ చేయడం. రోడ్లు ఎందుకు వేయరా అంటే అరెస్ట్. ఏయ్ నా పరిపాలన గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటా. పరిపాలన అంటే రహస్యంగా జీవోలు ఇవ్వడం, పెట్టడు, లైవ్లో పెట్టడు, అర్ధరాత్రి జీవోలు ఇవ్వటం.
అర్ధరాత్రి జీవోలు.
పరిపాలన అంటే అబద్ధాలు చెప్పి అప్పులు తేవడం. జగన్మోహన్ రెడ్డి పరిభాషలో పరిపాలన అంటే అబద్ధాలు చెప్పి అప్పులు తేవడం. పరిపాలన అంటే చిత్ర విచిత్ర పన్నులు వేయటం, చెత్త పన్ను వేసిండుగా, అది జగన్మోహన్ రెడ్డి భాషలో పరిపాలన అంటే.
చెత్త పన్ను.
పరిపాలన అంటే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, వీటి ద్వారా వచ్చిన సొమ్ము ఏం చేయాలా, నాకేయటం. తర్వాత పరిపాలన అంటే సొంత తల్లి తన బిడ్డలను తిట్టినట్టు తన కింద ఉన్న ప్రభుత్వ సంస్థలు, వ్యవస్థలు, వర్సిటీ నిధులు నిబంధనలకు విరుద్ధంగా బెదిరించి లాక్కోవటం. అంటే యూనివర్సిటీలో సపరేట్ పిల్లలు పరీక్ష ఫీజులకు కట్టిన డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బులు గుంజుకోవడం. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో యూనివర్సిటీ నిధులు గుంజుకోవటం. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ డబ్బులు గుంజుకున్నాడుగా, బెదిరించా. పరిపాలన అంటే అది జగన్మోహన్ రెడ్డి పరిభాషలో. పరిపాలన అంటే వైజాగ్ రైల్వే జోను, స్టీల్ ప్లాంట్పై పార్లమెంట్లో నోరెత్తలేకపోవడం. ఏమన్నాడు? నేనొస్తే నేను చెంచకపోయినవా? పార్లమెంట్లో ఒక్క ఎంపీ అన్న మాట్లాడా? విశాఖ రైల్వే జోన్ నేను ప్రధానమంత్రి చెప్పింది కదా, మాకు భూమి అడిగితే భూమి లేదు, మేము జోన్ కడతామంటే నేను. ఇది జగన్మోహన్ రెడ్డి పరిభాషలో పరిపాలన అంటే నచ్చితే అంబేద్కర్ రాజ్యాంగం, లేదంటే భారతీయ రాజ్యాంగం. నచ్చితే అంబేద్కర్ రాజ్యాంగం, లేదంటే భారతీయ రాజ్యాంగం. అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకున్న మహోన్నతుడు కదా మరి. అర్థమవుతుందే? ఇంకోటి చెప్తా, పరిపాలన అంటే సీఎం స్థాయిలో వ్యక్తి స్వయంగా కులాల గురించి మాట్లాడటం, ఒక కులం వారు బాగుపడుతున్నారని మిగతా కులాల్లో ప్రచారం చేస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలిగాచుకోవడం.
అర్థమవుతుంది? కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలిగాచుకోవడం. పరిపాలన అంటే స్పీకర్ తమ్మినేని స్పీకరు ఏమన్నాడు తెలుసా? కరోనా వైరస్ భారత బయోటెక్ వాళ్ళు కనుక్కుంటే ఈ మగోడు ఏమన్నాడు తెలుసా? అది కరోనా వైరస్ కాదు, కరోనా వ్యాక్సిన్ కాదు, కమ్మ వైరస్ అన్నాడు. నీచాతి నీచులు అధములు కదా వాళ్ళ దృష్టిలో అది. అర్థమవుతుందా? పరిపాలన అంటే తన మాట చెల్లలేదనుకో వాళ్ళ చేత తిట్టించడం, చెల్లుబాటు కాలేదనుకో బూతులు తిట్టించడం. పరిపాలన అంటే వరదలో జనం కొట్టుకోపోతుంటే హైదరాబాద్లో బిర్యానీ తినటం. వరదలు వచ్చి నీకు గుర్తుండే గోదావరి జిల్లాలో కేసీఆర్ ఇంట్లో ఏం చేసిండా? బిర్యానీ తిన్నాడు వచ్చి. ఆడ వరదల్లో అల్లాడిపోతుంటే ఈడ కేసీఆర్ ఇంట్లో కూర్చొని కేటీఆర్ దగ్గర బిర్యానీ తిన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి పరిభాషలో పరిపాలన అంటే. పరిపాలన అంటే వరద బాధితులు పరామర్శకు వెళ్ళినప్పుడు ఎవరిని బయటికి రాకుండా కొందరు పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని నటించడం. అర్థమవుతుందా? అక్కడ కూడా గ్రీన్ మ్యాటే, బ్యారికేడ్లే, ప్రజల్లో తిరగడం. పిఆర్సీ, డిఏ, సిపిఎస్ విషయాల్లో ఉద్యోగుల జాబ్ల క్యాలెండర్లో ఘోరంగా మోసం చేయడం. ఏంది? పిఆర్సీ, డిఏ, సిపిఎస్ రద్దు విషయంలో జాబ్లెస్ క్యాలెండర్. తర్వాత పరిపాలన అంటే తెలుగు భాషను సర్వనాశనం చేస్తూ మరోపక్క అద్భుతమైన ఏందే వాళ్ళ భాష ఏందే అమ్మ మొగుడు లాంటి తిట్లు ప్రపంచానికి పరిచయం చేయడం. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన అంటే అది. పరిపాలన అంటే ఏంది తెలుసా? తెలుగు భాషని నాశనం చేయాలి, అమ్మ భాషని, అమ్మ మొగుడు లాంటి తిట్లు మాత్రం జనాలకి అందించాలి.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి పరిపాలన అంటే ఇన్ని విషయాల పట్ల చెప్తున్నారు. మరి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసిన 51% ప్రజలు పరిపాలన అంటే ఇది అని చెప్పేసి నమ్మి ఓటేశారు జగన్ కంటే, మీరేం చెప్తారు?
వాళ్ళు ఏదో అనుకున్నారు, వీరుడు, ఇంద్రుడు, చంద్రుడు, ధీరుడు, జగదేక వీరుడు అనుకున్నారు. ఆ అబ్బాయి పరిపాలన ఇప్పుడు తెలిసిపోయిందిగా, తేట తెల్లమైందిగా. పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏందో తెలుసా? 10 లక్షల ఇళ్ల స్థలానికి 40 లక్షలు చదును చేయడానికి ఖర్చు పెట్టడం, చెరువుల్లో పూడ్చి, ఆవ భూముల్లో ఇచ్చి, అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో, ఈయనేమో మహాప్యాలెస్లో మహానగరాల్లో నిర్మించుకుంటాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇంటి స్థలాలు ఇచ్చింది? ఆవ భూముల్లో, అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో 10 లక్షల రూపాయలు దాన్ని చదును చేయడానికి 40 లక్షలు ఖర్చు పెట్టడం. ఇది ఈయన పరిపాలన. 10 లక్షల నుంచి మొదలుపెట్టి 25 లక్షల లోపల భూములు కొనటం పేదోళ్ళ కాడ, దాన్ని 65 లక్షలకు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ ఎమ్మెల్యేలు అమ్ముకోవటం, ఇది ఆయన పరిపాలన. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానం ఈ విధంగా ఏడ్చింది సన్ముఖు. పరిపాలన అంటే చట్టబద్ధ పాలన, రూల్ ఆఫ్ లా పాలన కాదు ఇది. సపరేటు భారత్ రాజ్యాంగం కాదు, భారతీయ రాజ్యాంగం ప్రకారం పోవడమే. పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి భాషలో సెక్రటేటర్కి పోయి పరిపాలన చేయటం కాదు. పరిపాలన అంటే ఇంట్లో కూర్చొని పరిపాలన చేయటం. పరిపాలనని ప్రపంచానికి తెలివించిన పురుషోత్తముడు ఈ జగనాసురుడు. అర్థమైందా?
పురుషోత్తముడా
పురుషోత్తముడు జగనాసురుడు అని చెప్పాను కదా. ఇంట్లో కూర్చొని పరిపాలన చేయటం అనమాట. పరదా చుట్టుముట్టు పరదాలు కట్టుకొని పరిపాలన చేయటం, పచ్చని చెట్లు నరికేయటం పరిపాలన. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన దుస్థితి నేటి
అంటే విషయం కూడా అంటే చెప్పాలనుకున్నారు. కానీ Pawan Kalyan గారి పెళ్ళిళ్ళ గురించి, పెళ్ళాల గురించి మాట్లాడడం కూడా ఒక సీఎం స్థాయి వ్యక్తి పరిపాలన అంటారా?
ఒరే రే రే, దాన్ని పరిపాలన అంటారు. పరిపాలన అంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడేవాడు అంత కాడికి ఆడంగులోడైతే తప్ప ఆడవాళ్ళ గురించి మాట్లాడదు. కలకంట కన్నీరు ఉలికిన ఆ ఇంట సిరి ఉండజాలి. ఆడపిల్లల్ని బజారులోకి తేవడం అంటే వాడంత నిష్ఠ దరిద్రుడు, నీచుడు, నికృష్టుడు ఇంకొకడు ఉండడు ప్రపంచంలో. వాడు తోడబుట్టిన అప్పచెల్లెల్ని కన్న తల్లినే వదల్లా వాడు సోషల్ మీడియా. ఇంకా ఆడవాళ్ళ మీద గౌరవం ఏముంటుంది అడిక? ఆడవాళ్ళంటే ఆది పరాశక్తులు, మన అమ్మ లాంటి వాళ్ళు, మన తోబుట్టువులు లాంటి వాళ్ళు. ఆడవాళ్ళు ఎక్కడ పెట్టినా చేతులు ఎత్తి నమస్కరించేది మన సంస్కృతే. వాళ్ళకి తెలియదు ఆ సంస్కృతిలో. వాళ్ళకు బూతులు తిట్లు, వాళ్ళ సపరేట్ తెలుగు వాళ్ళది.